హరే కృష్ణ. భక్తులకు అందరికీ నమస్కారం అండి. ఈ నెల ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు మన ఇస్కాన్ సిరిసిల్ల వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి అంగరంగ వైభవంగా సెలబ్రేట్ చేస్తున్నామండి. మన సిద్దిపేట రోడ్లో ఉన్న సిరిసిల్లలోని పద్మనాయక హాల్లో ఈ ప్రోగ్రామ్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో ఘనంగా ఉత్సవాలు పొద్దున్న ఉదయము ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఉంటుందండి. మార్నింగ్ ఆరు గంటల ముప్పై నిమిషాలకు మహా అభిషేకం ఉంటుంది. దాని తర్వాత ఉయ్యాల సేవ ఉంటుంది. వచ్చిన ప్రతి ఒక్క భక్తులకు ఆ రోజు భగవంతుని యొక్క నామం, ఈ హరే కృష్ణ మంత్రం, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే ఈ కలియుగ ధర్మం అనే ఈ హరినామ సంకీర్తనంలో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. సో ఆ రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ప్రతి ఒక్కరికి దర్శనం ఉంటుంది. అదేవిధంగా పదివేల మంది దాకా మనము భోజనం, అన్నదాన ప్రసాదం ఉంటుంది ఫుల్ డే. ఆ రోజు ఉయ్యాల సేవ ఉంటుంది భగవంతునికి. మొదటగా అభిషేకంతో స్టార్ట్ అయ్యి తర్వాత నామజపము, తర్వాత ఉయ్యాల సేవ ఉంటుంది. వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి పలహారాలు అంతా అందించి భగవంతుని నైవేద్యంగా పెట్టే అవకాశం ఉంటుంది. ఫుల్ డే సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటుంది. మళ్ళీ సాయంత్రం ఇంకొకసారి ఆరు గంటల ముప్పై నిమిషాలకు మహా అభిషేకం ఉంటుంది. అది చాలా మాస్గా ఉంటుంది, ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయొచ్చు. ఆ అభిషేకం తర్వాత మళ్ళీ ఉయ్యాల సేవ, భగవంతునికి దర్శనార్తి, మధ్యాహ్నము రాజభోగ ఆర్తి ఉంటుంది, చప్పన భోగా ఉంటుంది. దాదాపు నూట ఎనిమిది ఐటమ్స్ భగవంతునికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉన్నాం. ఈ విధంగా మొత్తం రోజు ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటలకు చాలా అంగరంగ వైభవంగా మన ఇస్కాన్ సిరిసిల్ల వారి ఆధ్వర్యంలో సో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం తీసు చేసుకొని ముందుకు తీసుకెళ్లాలనేసి మా యొక్క ప్రార్థన. భగవద్గీతలో కృష్ణుడు నాలుగో అధ్యాయంలో తొమ్మిదవ శ్లోకంలో ఒక మాట అంటాడు, జన్మ కర్మ చమే దివ్యం ఏవంబో వేతి తత్వ త్యక్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జన అంటాడు. కృష్ణుని యొక్క జన్మ, ఆయన యొక్క కర్మ లీలలు, ఆయనకు సంబంధించిన ఇవన్నీ వచ్చి చాలా దివ్యమైనదంట. ఎవరైతే దాన్ని తత్వకంగా దాన్ని అర్థం చేసుకుంటారో వాళ్ళు పునర్జన్మ అనేది ఉందంట. ఈ లోకంలో మళ్ళీ పుట్టాల్సిన పని లేదు. మామైతే సో అర్జున, ఓ అర్జున నా దగ్గరికి వస్తారనేసి. ఇది ఒక్కటే ఫార్ములా అన్ని శాస్త్రాల్లో ఉండేది. సో మనము ఈ విధంగా భగవంతుని కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి ఆయన కృపాపాత్రలకు అనుగ్రహిస్తే మన జీవితం ధన్యమవుతుంది. సో మీరందరూ భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం పరచుకోవాలని మా యొక్క ప్రార్థన. హరే కృష్ణ.